హలో ఫ్రెండ్స్, ఈ వీడియోకి నచ్చలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటిది అనుకున్నారా? చూసారు కదా, ఓ లైట్ చూసారు కదా, ఇది మాకు ఆ మట్టిలో దొరికింది. చూసారు కదా, చూడండి ఇట్లా వెలుగుతుందో చూడండి. నెక్స్ట్ ఇది చూడండి, దీనిలో ఉన్న పార్ట్స్ చూద్దాం. ఇదిగో తీస్తున్నాను చూడండి. ఇదైతే కంఫర్టబుల్ బాక్స్ అన్నమాట. ఇదైతే దీనిలో అయితే 3 బ్యాటరీస్ ఇచ్చారండి. 3 బ్యాటరీస్ తర్వాత ఒక స్ప్రింగ్ తర్వాత ఒక మైక్రో బటన్ దానికి చిప్ ఇచ్చారండి. చూసారు కదా. ఇప్పుడు వీటన్నిటిని కలిపేద్దాం. కలిపేసి నేను మొత్తం బిగిచ్చేస్తాను. చూస్తూనే ఉండండి. చూస్తున్నారు కదా. చూసారు కదా, ఇది అయిపోవచ్చింది. చూడండి, మనమైతే రియల్గా మొత్తం పెట్టేశాము. నా వైపు చూపి, నా వైపు చూపి. Bye bye friends. Hello friends, ఈ వీడియోకి నచ్చలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటిది అనుకున్నారా? చూసారు కదా, ఓ లైట్ చూసారు కదా, ఇది మాకు ఆ మట్టిలో దొరికింది. చూసారు కదా, చూడండి ఇట్లా వెలుగుతుందో చూడండి. నెక్స్ట్ ఇది చూడండి, దీనిలో ఉన్న పార్ట్స్ చూద్దాం. ఇదిగో తీస్తున్నాను చూడండి. ఇదైతే కంఫర్టబుల్ బాక్స్ అన్నమాట. ఇదైతే దీనిలో అయితే 3 బ్యాటరీస్ ఇచ్చారండి. 3 బ్యాటరీస్ తర్వాత ఒక స్ప్రింగ్ తర్వాత ఒక మైక్రో బటన్ దానికి చిప్ ఇచ్చారండి. చూసారు కదా. ఇప్పుడు వీటన్నిటిని కలిపేద్దాం. కలిపేసి నేను మొత్తం బిగిచ్చేస్తాను. చూస్తూనే ఉండండి. చూస్తున్నారు కదా. చూసారు కదా, ఇది అయిపోవచ్చింది. చూడండి, మనమైతే.